Hello my beautiful world, welcome to Havishavlogs. నేను ఈరోజు సింపుల్గా జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఉలవచారు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఉలవలు వేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్నాక వాటిని మిక్సీలో తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టు కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఈ కర్రీలోకి పచ్చిమిర్చి, ఆనియన్, ఉప్పు వేసుకొని మంచిగా దంచిపెట్టుకున్న మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. అది కొద్దిగా మగ్గాక అందులోకి పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉలవని అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కావాల్సిన నీళ్ళు పోసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కూర బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకుంటే ఇంకా మన ఉలవచారు రెడీ.